ఒకసారి నా వైపు చూడు.
నాకు ఆ రోజు
వీళ్ళు చచ్చిన సంగతి ఇప్పుడండి ఒక చిన్న సమాచారం ఎక్కడైనా జరిగిందనుకోండి, క్షణాల్లో.
ఆ పాటల దగ్గర కూడా చెట్టు ఉంటుంది.
ఆ మధ్య జస్ట్ 2 రోజుల క్రితం అనుకుంటా, మన తెలంగాణ కర్ణాటక బోర్డర్ దగ్గర భార్య అందట, ఏమండి కృష్ణా నది ఒడ్డున
చిన్నగా చిన్నగా ఉంటుంది. ఒక ఏసయ్య మాట, యెహోవా మాట తప్ప ఏసయ్య మాట దర్శనం యెహోవా సాక్షి అవుతారు.
చెప్పాలి మీతో కలిసి సెల్ఫీ దిగుదామని ఉందండి, కృష్ణా నది ఒడ్డున మీతో సెల్ఫీ దిగుతానండి అని వెళ్ళిందట ఈ పిచ్చి మహారాజు. అబ్బా నా భార్యకి బ్రహ్మాండమైన కోరిక వచ్చిందని చెప్పి ఆ దిమ్మి మీద నిలవబడి ఇట్లా సెల్ఫీ తీస్తా, స్మైల్ ప్లీజ్ స్మైల్ ప్లీజ్ అన్నాడట. అనేలోపు 2 చేతులతో దోసేసిందట.
మళ్ళీ చెప్తారా అన్న లేకపోతే వస్తుంది మళ్ళీ.
కానీ అద్భుతం, వాడికి ఈత వచ్చన్న సంగతి అక్కడ తెలియదు.
ఇదిగోరా.
వాడికి ఈత వచ్చి మొత్తానికి బయటకు వచ్చాడు. నేనంట ఈ వార్త నిన్న జరిగింది, ఈ రోజు నాకు తెలిసింది. నా వైపు చూడాలి, నాకే తెలిసిందంటే అమ్మ మీకు తెలియకుండా ఉంటుందా? మీరు అసలే బీబీసీ కదా, ఈ వార్త మీకు ఎప్పుడో తెలిసి ఉండొచ్చు.
లేదన్నా ఇందాక
నేనంట నిన్నటి వార్త ఈ రోజు తెలిసిందంటే ఇంకా కొన్ని సంవత్సరాల తర్వాత టెక్నాలజీ ఎంత పెరుగుంటది కదా, ఆ ప్రపంచ మీడియా అంతా చచ్చిన శవాలుగా ఉన్న ఏలియా శవాన్ని, మరో దైవ సేవకుడి శవాన్ని ప్రపంచ మీడియా అంతా టెలికాస్ట్ చేస్తా ఉంటది.
రోజు.
కొంతమంది వచ్చి ఆర్భాటంతో అంటారు.